IPL 18 సీజన్లో నిన్నటి వరకు హై స్కోరింగ్ మ్యాచ్లు అభిమానులు అలరిస్తే ఈరోజు మాత్రం ఒక లో స్కోరింగ్ థ్రిల్లర్ అభిమానులకు కిక్ ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే చరిత్రలోనే, లీగ్ చరిత్రలోనే తొలిసారి అత్యల్ప స్కోర్ని డిఫెండ్ చేసుకున్న జట్టుగా పంజాబ్ కింగ్స్ రికార్డు సృష్టించింది. డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్కి షాక్ ఇచ్చింది పంజాబ్. అది కూడా కేవలం 110 పరుగుల స్కోర్ని కాపాడుకుంది. సో ఈ మ్యాచ్లో కంప్లీట్గా బౌలర్ల డామినేషన్ కనిపించింది. అంటే బ్యాటర్ల వైఫల్యం స్పష్టంగా కనిపించింది. పిచ్ మరీ స్పిన్కి కానీ పేస్ కానీ అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా కొన్ని బ్యాట్స్మెన్ చేసిన పేలవమైన షాట్లు, వాళ్ళు ఎంచుకున్న షాట్ సెలక్షన్తో బ్యాటర్ల వైఫల్యం స్పష్టంగా కనిపించింది. ఫస్ట్ ఇన్నింగ్స్లో ఏదైతే పంజాబ్ కింగ్స్ టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుని కేవలం 110 పరుగులకే ఆల్అవుట్ అయింది. సో అద్భుతంగా కోల్కతా బౌలర్లు ఏదైతే హర్షిత్ రాణా కానీ అలాగే స్పిన్నర్లు వరుణ్ చక్రవర్తి, సునీల్ నారాయణ్ ముగ్గురు కూడా పంజాబ్ని దెబ్బతీశారు. కానీ చివరిలో శశాంక్ సింగ్ కానీ మార్కో జెన్సన్ వాళ్ళిద్దరూ కూడా కాసేపు క్రీజులో నిలవడంతో స్కోర్ 100 పరుగులు దాటింది. సో ఈ స్కోర్ని కాపాడుకుంటుందా? ఎందుకంటే ములాన్పూర్ వికెట్ ఎప్పుడు హై స్కోరింగ్ వికెట్గానే చూస్తున్నాం. సో 200+ టార్గెట్ కూడా చేజ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. సో 111 పరుగుల టార్గెట్ కోల్కతా చాలా ఈజీగా చేజ్ చేసే అవకాశాలు ఉన్నాయని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఒకవేళ దీన్ని డిఫెండ్ చేసుకోవాలంటే పంజాబ్ కింగ్స్ బౌలర్లు అద్భుతమే చేయాలి అనుకున్నాం. సో కానీ ఫస్ట్ హాఫ్ ఏదైతే ఫస్ట్ 10 ఓవర్ల వరకు కూడా మ్యాచ్ కోల్కతా నైట్ రైడర్స్ చేతిలోనే ఉంది. 10 ఓవర్లకు 74 రన్స్, మిగిలిన 10 ఓవర్లో కేవలం 39 రన్సే కొట్టాల్సిన దశ నుంచి కోల్కతా నైట్ రైడర్స్ అనూహ్యంగా కుప్పకూలింది. అది కూడా 22 పరుగుల తేడాలో 7 వికెట్లు చేజార్చుకుంది. ఏదైతే చాహల్, యజ్వేంద్ర చాహల్ ఐపీఎల్లోనే హైయెస్ట్ వికెట్ టేకర్గా రికార్డున్న చాహల్ అద్భుతమైన బౌలింగ్తో తన స్పిన్ మ్యాజిక్తో కోల్కతా ఇన్నింగ్స్ని పూర్తిగా తిప్పేశాడని చెప్పాలి. సో చాలా స్లో బౌలర్స్తో అద్భుతమైన స్పిన్ మ్యాజిక్ చేసి కోల్కతా బ్యాటర్లు కీలకమైన వికెట్లు తీశాడు. రింకు సింగ్ కానీ అలాగే లాస్ట్లో రమణ్దీప్ సింగ్ కానీ, ఏదైతే కోల్కతాకు ఒక మ్యాచ్ విన్నర్గా ఉన్న రమణ్దీప్ సింగ్ కానీ కీలక సమయంలో ఒకే ఓవర్లో ఇద్దరిని అవుట్ చేయడం కూడా ఈ మ్యాచ్కి టర్నింగ్ పాయింట్గా చెప్పాలి. చాహల్ అవుట్ చేశాడు, ఆ వికెట్లు తీశాడు. సో అలాగే మిగిలిన బౌలర్లు కూడా మార్కో జెన్సన్ కూడా కీలకమైన సమయంలోనే వికెట్లు తీసి లాస్ట్లో, అంటే ఇక్కడ క్రీజ్లో రసెల్ ఉండడంతో చివరి వరకు కూడా కోల్కతా నైట్ రైడర్స్ మ్యాచ్పై ఆశలు పెట్టుకుంది. 14వ ఓవర్లో చాహల్ వేసిన 14వ ఓవర్లో 2 భారీ సిక్సర్లు, ఒక 4 కూడా కొట్టాడు రసెల్. కానీ ఇక్కడ ఈ రసెల్ ఈ సిక్సర్లు కొట్టిన తర్వాత అవతల ఎండ్లో హర్షిత్ రాణా కానీ మరో బ్యాటర్ కానీ అవుట్ అయిపోవడం, త్వరగా అవుట్ అయిపోవడం ఇక్కడ కొంప ముంచిందని చెప్పుకోవాలి. వైభవ్ అరోరా అండ్ హర్షిత్ రాణా. చివరిలో రసెల్ స్ట్రైకింగ్ తీసుకున్న బాల్స్ ఆల్రెడీ చాలా ఉన్నాయి. సో కొట్టాల్సినవి 17 రన్స్ 33 30 బాల్స్లో. సో స్ట్రైకింగ్ కూడా రసెలే ఉన్నాడు. ఖచ్చితంగా కోల్కతాకి ఛాన్స్ ఉంది, ఎందుకంటే రసెల్ చాలాసార్లు ఇలాంటి సిచ్యువేషన్స్లో మ్యాచ్ని గెలిపించాడు. సో కోల్కతా నైట్ రైడర్స్ మొత్తం ఫ్యాన్స్ కూడా రసెల్ మీదే వాళ్ళు పూర్తిగా హోప్స్ పెట్టుకున్నారు. కానీ ఫస్ట్ బాల్కే ఏదైతే 16, 15 ఓవర్, 16 ఓవర్ తర్వాత ఫస్ట్ బాల్కే మనకి మార్కో జెన్సన్ బౌల్ చేశాడు, క్లీన్ బౌల్ చేశాడు. ఇన్సైడ్ ఎడ్జ్ తీసుకుని క్లీన్ బౌల్ అయ్యాడు. ఒక భారీ షాట్కి ట్రై చేసి రసెల్. సో అక్కడితో కోల్కతా కథ ముగిసింది. సో 111 పరుగుల టార్గెట్ని చేజ్ చేయలేకపోయింది కోల్కతా నైట్ రైడర్స్. అది కూడా డీప్ బ్యాటింగ్ లైనప్ ఉంది, ఎందుకంటే కోల్కతా బ్యాటింగ్ లైనప్ రమణ్దీప్ సింగ్, మార్కో జెన్సన్ కూడా బ్యాట్తో సత్తా చాటగల, అంటే రమణ్దీప్ సింగ్ వరకు డీప్ డీప్ బ్యాటింగ్ లైనప్ ఉంది. అటువంటి సిచ్యువేషన్లో కూడా ఖచ్చితంగా కోల్కతా గెలుస్తుంది, ఈ స్కోర్ని ఈజీగా చేజ్ చేస్తుంది అనుకుంటే ఇక్కడ పంజాబ్ బౌలర్లు అద్భుతంగా రాణించారు. కీలకమైన సమయాలు ఎప్పుడు కూడా లోయెస్ట్ స్కోర్ మ్యాచ్లు ఎప్పుడు కూడా కిక్కిస్తాయి. అభిమానులు కూడా ఈ మ్యాచ్ అలాగే అలరించింది, చివరి వరకు మునివేళ్ల మీద నిలబెట్టిందని చెప్పుకోవాలి. వాళ్ళు చివరి వరకు ట్రై చేశారు. శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీ గురించి కూడా ఇక్కడ మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి, ఎందుకంటే బౌలింగ్ చేంజెస్ చేశాడు చాలా కీలకమైన సమయంలో. అటు ఒక ఓవర్ స్పిన్కి ఇస్తే మరొక ఓవర్ పేస్ బౌలర్కి ఇచ్చాడు. మధ్యలో మ్యాక్స్వెల్ని కూడా ట్రై చేశాడు, ఒక వికెట్ కూడా తీశాడు మ్యాక్స్వెల్. అంటే వాళ్ళ రొటేషన్ ఏదైతే బౌలర్ రొటేషన్ ఉందో దాన్ని అద్భుతంగా డీల్ చేశాడు శ్రేయస్ అయ్యర్. మరోసారి ఏదైతే తన మాజీ జట్టు మీద మా ఛాంపియన్గా నిలిపాడు లాస్ట్ సీజన్లో కోల్కతాని, శ్రేయస్ కెప్టెన్సీలోనే అతను కప్పు గెలుచుకుంది. ఆ టీం మీదే ఇప్పుడు శ్రేయస్ అయ్యర్ తను రిటైన్ చేసుకోవాలన్న ఒక రివెంజ్ అయితే తీర్చుకున్నట్టు మనకు స్పష్టంగా అనిపించింది. సో ఈ విజయంతో పాయింట్ల పట్టికలో పంజాబ్ కింగ్స్ మళ్ళీ టాప్ 4లోకి దూసుకొచ్చింది. At the same time Kolkata Knight Riders 6వ ప్లేస్లో ఉంది.